మైనింగ్ కింగ్ Gali Janardhan తనయుడు Kiriti `జూనియర్` సినిమాతో హీరోగా తెరంగేట్రం చేసిన సంగతి తెలిసిందే. నటుడిగా పాసయ్యాడు. డాన్సుల పరంగా తిరుగులేని స్టార్గా ప్రూవ్ చేసుకున్నాడు. తొలి సినిమాతోనే తానేంటో నిరూపించాడు. నటుడిగా కిరీటీకి మంచి భవిష్యత్ ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక కిరీటీలో Down to Earth quality అందర్నీ కట్టిపడేసింది. చిన్ననాటి నుంచి Gold Spoon అయినా తానెక్కడా అహంభావం ప్రదర్శించలేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్ సమయంలో తనకన్నా పెద్దవాళ్ల కాళ్లకు నమస్కరించిన తన సంస్కారాన్ని చాటుకున్నాడు. మైనింగ్ కింగ్ కొడుకు అయినా పెద్దల విషయంలో తానెంత గొప్ప మనస్తత్వం గలవాడని ఆ సంస్కారమే ప్రూవ్ చేసింది. అయితే Kiriti ఇలా నమస్కరించడంపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరిగింది. కొంత వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. ఇదంతా Kiriti యాక్టింగ్ అంటూ కొన్ని పోస్టులు వైరల్ అయ్యాయి. తాజాగా ఇదే అంశంపై జూనియర్ సినిమాకు రెండు పాటలు కొరియోగ్రఫీ చేసిన రేవంత్ కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. బ్యాక్కొటేషన్ పాటల రిహారల్స్ కోసం Kiriti ఇంట్లో 2 నెలల పాటు ఉన్నాను. వాళ్లంతా మా టీంను ఎంతో అభిమానంతో చూసుకున్నారు. Kiriti కూడా మాతో పాటే కలిసి తినేవాడు, తాగేవాడు. ఏ రోజు కూడా తన స్థాయిని చూపించే ప్రయత్నం చేయలేదు. తన మనసులో అలాంటి ఆలోచనే ఉండేది కాదు. వయసులో పెద్దవారి కాళ్లకు నమస్కరించడం ఆయనకు అలవాటు. అది పెద్దలు నేర్పించిన క్రమశిక్షణ. నేను చాలా చిన్న కొరియోగ్రఫర్ని. ఓసారి మా అమ్మని కిరీటీకి పరిచయం చేస్తే ఆమె కాళ్లకు కూడా Kiriti నమస్కారం చేశాడు. ఆ సమయంలో నాకంట నీళ్లు తిరిగాయి. నేనో సామాన్యుడిని. నా తల్లి కాళ్లకు నమస్కారం పెడుతూ అన్నాడేంటని మనసులో అనుకుని అతడి మనసు ఎంత గొప్పదన్నది అర్థం చేసుకున్నాను. అలాంటి Kiriti పెద్ద పెద్ద స్టార్లకు, డైరెక్టర్లకు నమస్కరించం అన్నది నటన ఎలా అవుతుంది? దయచేసి ఇలాంటి పోస్టులు పెట్టొద్దని అభ్యర్థిస్తున్నాను. సంస్కారం అన్నది ఆ కుటుంబం పెంపకంలోనే ఉంది. ఎంత పేరొచ్చినా, ఏ స్థాయికి ఎదిగినా అహంభావానికి వెళ్ళొద్దని జనార్దన్ రెడ్డిగారు నాతో అనడమే అందుకు నిదర్శనం బ్యాక్కొటేషన్ అని అన్నారు.